సత్య అయితే వాళ్ళ పుట్టింటి నుంచి వస్తున్నప్పుడు దేవమ్మ అయితే అయిపోయావా మీ పుట్టింటి కష్టాలన్నీ అయిపోయావా, ఏరకాడు తప్పు చేయడం కాదు కానీ ఆ తప్పు మేము మోయాల్సి వస్తుంది, దాని ఫలితం మేము కూడా అనుభవించాల్సి వస్తుంది అని దేవమ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక దేవమ్మ అయితే ఏంటి అత్తయ్య మీకు దానికి సంబంధం ఏంటి అని అంటే మీ నాన్నగారు తప్పు చేస్తే ఆ ప్రభావం మామయ్య గారి మీద పడుతుంది, ఆ విషయం నీకు తెలుసా? ఇంకా ఉన్నాయా లేవా మీ పుట్టింటి కష్టాలు? అందుకే నేను మీ పుట్టింటికి దూరంగా ఉండమని చెప్పాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి సత్య అయితే నేను మీకు నచ్చినట్లుగా ఉండినా ఉండకపోయినా అత్తయ్య నేనైతే నాకు నేను చేయవలసిన పనులు చేస్తాను, అది మీకు బాధ పెట్టినా పెట్టకపోయినా నాకు అవసరం లేదు. ఎందుకంటే మా పుట్టింట్లో ఇప్పుడు కష్టాలు ఉన్నాయి, అవి తొలగే వరకు నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను వస్తాను, అది నా ఇష్టం. మీరు నన్ను అడ్డు మీరు నన్ను బాధ పెట్టినా ఏం చేసినా అది నేను భరిస్తాను, కానీ మా పుట్టింటి విషయంలో మాత్రం మీరు ఏమన్నా నేను ఊరుకోను అని దేవంతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి దేవమ్మ మహాదేవయ్య అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక క్రిష్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మీరు నన్ను ఏమన్నట్లుగా మా పుట్టింటి వారిని మాత్రం ఏమని అంటే ఊరుకోను అత్తయ్య అని కూడా అంటూ ఉంటుంది. దానికి రుద్ర అలా కోపంగా చూస్తూ ఉంటాడు. మీరు ఏమన్నా ఏమనకపోయినా నేను నా పనులు చేయ చేస్తూనే ఉంటాను, మా పుట్టింటి విషయంలో మాత్రం మీరు జోక్యం చేసుకోవడానికి లేదు అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. దేవమ్మ కూడా చాలా కోపంగా సత్యకాశి చూస్తూ ఉంటుంది. క్రిష్ ఏం చేయలేక అలా నిలబడి అలా సత్యకాశి అయితే చూస్తూ ఉంటాడు.